ఎక్కడ తెచ్చుకుంటే అయిపోతుంది.
బాలవత్త ఉన్నదా? ఊసిన తంగే సున్నపు వెన్నీలా ఆగండ జోటు మాయలంబి దేవీరా
తెలియరాలే వస్తాది.
మందకు మందలేసి ఉరుకుతాను. మొగలటి దర్వాజంగా దాటేరా. ఖర్జూర పళ్ళ కడపళ్ళు దాటేరా, లోపడరుగులెళ్ళేరా, దాటేరా, బాల భర్త బయటికి వస్తాది మాయలంబి దేవీరా.
నీ అవ్వ పెన్లం అంటే పెన్లం గిట్లుండాలి.
అయ్యో ఏమైందండి నాకు?
పెన్లం గిట్లున్నాక ఎప్పటికి పోయి రసురుపల్లి ఆ సురేష్ బరడి చేపల కూసురుడేనవ్వా. ఇట్టున్నాక మొగుడు తాగుబోతాడు ఎందుకు కాదేమో. ఈ పెన్నం పాడవాడు ఏ ఊళ్ళో చూడలే ఇసోటి పెన్నానే. మాయలంబి
ఏందండి అలా ఇలా వచ్చేసారు? నన్ను చూడకుండా గడేసే కూడా మీరు ఉన్నారా అన్నండి?
ఓ నీ అవ్వ ఈ సిమ్రాని దొరకదని.
అన్ని మీకు తిడతలే కానీ కొండి
అవునండి అండి, నేను మొత్తం స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను.
ఓ స్టైల్ అది మంచి అందం తక్కువ ఉన్నదని మాట వేరేటిగా ఉంటుంది బిడ్డ.
అవునండి, స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను.
మాయలంబి కానీ
ఓ యాళ్ళగాడి యాళ్ళ అయితే నీకు నువ్వే సంబరపడతాను. ఎందుకు అంటానా?
పొరగాళ్ళు బడికి వేయిలా
అయ్యో బడి వేరు, ఇప్పుడు
ఏడుగురు
వచ్చిల్లా?
బడి వచ్చే టైం అయింది, వస్తారిగా.
ఎప్పుడు మాట్లాడదో లంజ కొడుకులు ఇంటినే పాడైతే. కానీ
అవ్వా
బెదిరి ఏమని చేసేస్తాను
ఇక పడుతుంది ఇక.
ఇంకా తాది రా.
అలా
మాయలంబి సమ్మనం అంటే ఒక్క మాట.
ఓ ఏం సంబరం?
ఎందుకు అంటే మనకైతే ఏడుగురు కొడుకులు ఉన్నారు.
అవునండి, నేను ఏడుగురు కొడుకు మొగోళ్ళ కన్నా ఒకలా ఇద్దరు ఏడుగురు కొడుకుల కన్నా గర్భశ్రీ మంత్రాలు. నా గర్భాన్ని ఒక్కరిగా ఇద్దరు ఏడుగురు కొడుకులు, ఏడుగురు మొగోళ్ళ కన్నా.
ఓ గర్భ మగోళ్ళ
నా కొడుకులు మొగోళ్ళు అంటే మొగోళ్ళు, ఏరు చూపితే కొండలు బాగుతారు.
అంతేనా? కొల్ల భయపడతాను అని కూడా కుర్చీ గిటు పోతే ఆయనకేంత ఘోరం అసలు నేను చెప్పుకొని ఘోరం. ఆయన అమ్మతో ఘోరం అంటే
కుర్చీ గిర్చి
అమ్మ గిటువా నా దగ్గరికి వస్తాను ఇంకా దెబ్బ ఆయన గిచ్చ తరిపించినట్టు ఒక్కడే ఊరుకుడు.
బామ రావే బామ బామ మాయలంది, బామ రావే బామ బామ మాయలంబి. ఒక మాట బామ నీకు చెప్పేదాను. అవ్వతోడు నా పెళ్ళాన్ని చూస్తే భయపడని ఎవరు లేరు. ఇది దబ్బున 4 గంటకు పాలకు పోయేటోళ్ళ కనబడితే పాలకాని ఎత్తేసి ఎనుకో మరి ఉరుకునే వాళ్ళు. ఓ బామ మాయలమ్మి,
ఓ బాగుర్రా.
ఇక ఒక మాట బామ నీకు చెప్పేదాను. బామ మాయలమ్మి, ఓ బామ. అందుకే అంటారమ్మా, కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగపోయిన శృంగారమే.
ఏమిటండి?
పిల్ల మంచిగా లేకున్నా పిలుపన్న మంచిగా ఉండాలి, పిలుపు మంచిగా లేకున్నా పిల్లన్న శృంగారం ఉండాలి.
ఉండాలి.
చిన్ననాడు తెలుస్తుంది రా సిరిగల్ల బుద్ధి. అందుకే అన్నారమ్మా, మనిషి ధనం కాదు గుణం గొప్పది, ధనం సాధ్యతం కాదు డబ్బు సాధ్యతం కాదు, మనిషి గుణమే గొప్పది అంటారమ్మా. అగో భగవంతుడని తోడు భార్యను మంచిగా ఉంటే భర్త కన్నా గుణం. అగో గుణవంతురాలకు ఇప్పటికప్పటికి గుడిసెలున్న భర్త దేవుడే అంటారమ్మా. అర్థం చేసుకొని భర్తను ఆస్తులు అంతస్తులు మిద్దెలు మేడలు బంగుళాలు భవంతులు మేడలు భువనేశ్వరులు ఆడదానికి ఏం పని అయ్యి భార్యకు కట్టము భర్త, భర్తకు కట్టం అత్త భార్య. బామామాయలమ్మి వచ్చిన పని నీతో నేను చెప్పేదాను. మరి ఎందుకొరకంటే నా తమ్ముడిని నా బిడ్డను దేవతల పూజకు తోలిన ఆగురా లొలిపెట్టకు.
ఎందుకొరకు అంట
మరి దేవతల పూజకు తోలితే పైన కాడ వల్ల కడుపు వండలి.
ఏది
నా తమ్ముడు నా బిడ్డ కలకల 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 కంటికి ఏడు దారులు కన్నీళ్ళు తీస్తాను. నా తమ్ముడు ఏడుతాడు నిన్ను చూస్తానా, నా బిడ్డ ఏడుతాడు నిన్ను చూస్తానా?
కాదు, నీకేం పుట్టింది? వాళ్ళు ఎడితే నీకేం పుట్టింది అంటానా? వాళ్ళ కొడుకులు బిడ్డలు పుట్టకపోతే, వాళ్ళ కడుపు వండకపోతే మనకే మంచిది, మనకే మేలు.
ఎందుకే
ఈ 2 రూపాయల రాజ్యం అయితే మన కొడుకులకు మనకే అక్కడికి వస్తుంది. వాళ్ళ గర్భ కొడుకులు ఉంటేంది లేకుంటేంది, వాళ్ళ కొడుకులు బిడ్డలు పుట్టకపోతే మనకే మంచిది అంటున్నా.
ఎంత పిచ్చిదా అనివి మనిషి.
కాదా చెప్పరేమో కాదా అనవా? మా ఆరాలు కొడుకులు బిడ్డలు లేకపోతే 2 రూపాయల రాజ్యం నాకు నా కొడుకులకు అవుతుంది. ఒక్క తప్పు చేస్తలేరు.
కానీ అట్ట కాదమ్మా, మనిషి అనేటోడు ఒకరిని బతకగోరాలి, ఒకరిని చెడుగోరిన వాళ్ళు మనిషి కాదు. ఒకరిని ఉండగోరాలి, కానీ ఒకనిల్లు కూలిపోవాలి. ఒకనిల్లు దోసి ఒకనింట్లో పోసినోడు పెద్దోడు కాదు. ఒకనిల్లు దోసి ఒకనింట్లో పోసి ఒకని పిల్లలు ఏడిపిస్తే ఎన్నటికైనా వాళ్ళు ఉసురు తాగదా? కానీ అది కాదమ్మా కిరియా, నా తమ్ముడు నా కాళ్ళ కాడ కొంగు దాపుకుంటే ఏడవకు తమ్ముడా, నువ్వు ఏడుతాంటే నేను చూస్తానారా? నాకేడుగురు కొడుకులల్లా ఇద్దరి కొడుకుల దత్తపుత్రుల ఎత్తనన్నా. ఏరే కొడుకులు బల్లలకెళ్ళి చిన్న
ఎట్టెట్టెట్టె ఏ లెక్కే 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 లెక్క
ఏడుగురి కొడుకులల్లా ఇద్దరి కొడుకుల తమ్ముడా ఏడవకరా, నా కొడుకుల తీసుకొచ్చి నీకు దత్తపుత్రుల చేస్తానన్నా. కొడుకుల చిల్లా బల్లలకెళ్ళి
ఏది నీ తమ్మునికి మనకేడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులలో ఇద్దరి కొడుకులు ఎత్తుకపోయి దత్తపుత్ర చేసి వాళ్ళ చేతిలో పెడతాను అంటే నా కొడుకుల వాళ్ళకి ఇస్తావు అన్నట్ట.
ఇస్తానన్నానే.
అక్కెర లేదా ఉంటానా? నువ్వు ఎట్టిస్తావు?
ఏయ్
వాడి గొడ్డుది, వాడు గొడ్డులాంజ కొడుకు. వాళ్ళ గర్భాల కొడుకులు ఉంటే లేకుంటే మనకేం అక్కెర. కాబట్టి నేను ఇయ్యనంటే ఇయ్యను అంటానా,
ఏయ్ ఇయ్యాలనో అంటానా, ఇయ్యాలనో అంటానా, ఇయ్యే అంటానా?
ఇయ్యను అంటానా, నా మాట అంటాను, ఇయ్యను అంటానా? ఎందుకు ఇస్తారా లంచ కొడుక? ఎందుకు ఇస్తారు? అంటే లంచ కొడుక, నీ తాను చెప్ప, నీ నావు నరక లంచ కొడుక, నీ గుళ్ళేడు వేగుల కన్నా లంచ కొడుకు నువ్వు ఎట్టిస్తారా? నేను లంచ కొడుక, నేను అంటారు, నేను తాగిర్రు, నీ కొడుకు నీ పాలిచ్చిండ్రు, నీ తాగలు వేండ్రు, నేను తీర్చుకున్న లంచ కొడుకు అని పెట్టిస్తాను.
ఓ లంజముడు, ఓ లంజముడు, ఓ లంజముడు, ఓ లంజముడు, ఎప్పుడు సచ్చే సచ్చే ఓ లంజ నువ్వు సచ్చే.
లంచ కొడుకు, లంచ కొడుకు ఎందుకు అంటారు? లంచ కొడుక ఇవాళ తాను చెప్పండి నావు నరక.
ఓ దేవుడు,
నా కోపం వస్తలేదా?
నీ అవ్వ గంగెడ్డోని పిల్లమన్నా మంచిగుంటది. ఏ పిల్లం ఈ పిల్లం పాడవాడా? ఏయ్ ఇయ్యాలే అంటానా?
అక్కెర లేదు అంటానా?
ఇయ్యవా?
ఇయ్యను అంటానా?
ఇయ్యవా?
ఎందుకు ఇస్తా? ఎందుకు ఇస్తారు?
నేను కన్నారు.
నేను అన్నారు, నేను తీర్చుకున్నా లంచ కొడుక, లంచ కొడుక, నేను ఇస్తా ఎట్టిస్తారా? మోతురా అమ్మా, నేను తీర్చుకున్నారు లంచ కొడుక, నేను అన్నారా పాలిస్తున్నా ఓ నేను ఆడిన వండి కన్నారు. అత్తగారు ముడకొడుక దావకాల నాకు బెడ్ మార్చి ఆపరేషన్ బెడ్ ఆపరేషన్ ఒకటి, ఇంటికి వచ్చినాక మళ్ళీ ఒకటి.
ఇయ్యవా? ఇయ్యవా?
ఇయ్యా ఇయ్యా పోవా, నేను మూతి దాన్ని లంచ కొడుకు నేటిస్తా.
ఇయ్యవానే? ఇయ్యవు కదా. ఇయ్యమంటే ఏమంటాను? లంచం ఉండా ఆడదాని ఏంది?
నేను గుల్లడి వెగుల కన్నా
అహంకార పనులేంది? ఏమే మాయరంబి రామ రామ, ఏమే మాయరంబి రామ రామ, గిర్ర తిప్పినాడు రామ రామ, అల్ల దొర్రగొట్టినాడు రామ రామ. ఇది ఈమంటే ఈయనంటుంది. దీని అమ్మగారింటికి వచ్చి వాడు ఏడుగురి కొడుకు కుక్కగా అన్నట్టుగా అన్నావు లంజే.
మెల్లగర పొక్కరో దేవుడు పొక్కరు.
ఇద్దరు కొడుకులు ఇత్తేది నా తమ్ముడేనే.
మెల్లగా లంచ కొడుకు తాగొచ్చినావురా.
తాగొచ్చినావు తాగితే
లంచ కొడుకు మరి అంత మునిగిపోయిందిరా లంచ కొడుకు గారాది లేరా నీకు.
వరి మునుగుతేంది లంచ కథ చెప్పి బతకమా? ఎవరి వరి ఎక్కడ పోతేంది, వరదకు వరలన్నీ పాడైపోయింది.
మెల్లగరా నీకు ఏ రంది లేరు, ఇదే రంది వెళ్తాను.
నాకే రందిలే, ఇదే రంది.
మెల్లగరా కొడతావురా, కొడతావురా, కొట్టు, కొట్టినా పర్వాలే, నన్ను చంపినా మంచిగా లంచ కొడుకు.
అయ్యా ఏ
నేను ఇయ్యా, నేను ఇయ్యా. అబ్బో నేనే తిట్టగలవమ్మా. ఏ పాపడా, నేను ఇయ్యను అంటానా?
ఇయ్యవా?
ఒకవేళ నా కొడుకు నువ్వు ఇస్తాను సరే, నువ్వు ఇచ్చినా కానీ నేను వస్తానా? ఆ నిమ్మవతి ఒక దెబ్బ కొట్టినా ఒక మాట అన్నా, ఆ నీలచంద్ర లంచ కొడుకు వాడొక్క మాట అన్నా నా తల్లి నేను గుంజు కట్టుకుంటా. నేను కన్న తల్లిని కాబట్టి ఒకవేళ వాళ్ళు ఒక మాట అన్నా నేను గుంజు కట్టుకుంటా. నేను ఎందుకు ఇస్తా?
బామా మాయలమ్మి చెట్టుకు కాటు పెట్టి చెట్టు మాట్లాడింది. గొడ్డు దానికి గొడ్డోనికి నా పిల్లలు ఎందుకు ఇస్తారా? గాడిద కొడుక కన్నవా నువ్వు పురిటి నొప్పులు తీసినవా? ఇయ్యనంటే ఇయ్య, ఇయ్యనంటే ఇయ్య, గొడ్డోనికి నా పిల్లలు ఇయ్య. గొడ్డు దానికి ఏవరక పిల్ల కుట్టు నొప్పి. పిల్లల కన్న తల్లికి ఏరక పిల్లల గుర్తు, ఆడి పిల్లల కన్న తల్లికి ఏరక వందనం వేసే గుర్తు. కానీ గొడ్డు దానికి ఏమెరక పిల్ల కుట్టు నొప్పి. నేనెందుకు ఇస్తానా పిల్లలు? ఏడుగురు కొడుకులు మొగోళ్ళ కన్నా కొండకేసిన దొరలే బండకేసిన దొరలే, ఈ ఏడుగురు కొడుకులు ఏ కట్టం వేసుకోనైనా బత్తరు. నేను ఎందుకు ఇస్తానా పిల్లలు ఇయ్యనంటే ఇయ్యనని చెట్టు కాటి పెట్టి చెట్టు మాట్లాడింది మాయలంబి. నేను ఇయ్యాల ఇత్తనాని నా తమ్మునికి ఆశ చెప్పుది. ఇత్తనంటే మనిషికి ఆశ, దెబ్బ కొడతానంటే భయం. నా తమ్ముడు ఎంత బాధపడతాడో, నా బిడ్డ ఎంత బాధపడుతుందో. అమ్మా రామ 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 రారా, గుండెలు ఊరిపోతాయి రారా. ఓరి తమ్ముడా, నీలసేన రాజా, నాన్న కొడుకులు ఇత్తనాని నా తమ్ముడు ఎంత సంబరపడతాడు, నా బిడ్డ ఎంత సంబరపడతాడు.
అయ్యయ్యో
ఈ బతుకు పాడువాడా, దేవుడా నీ గుళ్ళమన్ను రారా. భగవంతా, ఈ మానవులంటే మట్టి బొమ్మలా తండ్రి, ఈ మనసులతోని ఆడుకుంటే నీకు నిమ్మలమా? ఇవాళ నేను అలివిల్లు బలివిల్లు నా కొడుకుల బిడ్డలు ఇస్తే నా తమ్ముడిని నా మరదలను ఒరి వారి గొడ్డోడ నా కొడుకునే అడిగినవని నా తమ్ముని ముందు ఒక్క మాట అంటే ఇప్పటికప్పటికి మాటలతోని మనసులు దూరం అయిపోయాయి. నేను పాలాని పట్టుకుందునా రారా, నీళ్ళని పాలాని పట్టుకుందున నీలాని పారబోతున్నా కర్రునాగడ తందు ఈడిన గడ్డిపోత లెక్క గుండెలోన కూలి కూలి పోతాండు మైనా పిరాదు. చిన్నగా ముఖం వేసుకొని నీలారి కళ్ళ నీళ్లు తిప్పుకుంటా తమ్ముని బేడి కత్తడమ్మ రారా, బిడ్డ బేడి కత్తడమ్మ రారా. బిడ్డ నిమ్మావతి, తమ్ముడా నీలసేన, కానీ ఒక్క మాట అన్నయ్య ఎట్టవేను నీ అట్నే అత్తను ఏరే నీ కొడుకుల దత్తపుత్రులు ఎత్తనను. కానీ ఒక మాట నా భార్య గిట్టన్నది తమ్ముడా, నా భార్య గీ మాట అన్నది అంటే మాటలతోని మనసెతో నొచ్చిపాయి, మాటలతోని దూరమైన అన్నదమ్ములు ఎంతో మంది. ఇంట్లో మాట నేను ఎట్లా బయట పెట్టుకుందు. అప్పుడు భార్య అన్న మాట గుండెల దాచుకొని మీదకొక్క మాట అన్నాడు, తమ్ముడా నా కొడుకుల ఇత్తా, కానీ ఎన్నడుకున్న ఈ లోకం ఏమంటారా, వాళ్ళు మైనంపిరాజు కొడుకులు, మాయలమ్మి కొడుకులు, కానీ ఎన్ని రోజులు దాదినా నా కొడుకులే అంటారు, వాళ్ళు నీ కొడుకులని ఎవరంటారు తమ్ముడా. కానీ ఎవరి కడుపు వండితే వాళ్ళకే పేరు. ఇవాళ నీ కడుపు వండలే కానీ నా కడుపు కాశపడితే తమ్ముడా నీకెన్ని బాధలు వచ్చును, నీకెన్ని కష్టాలు వచ్చును. కానీ ఒక్క మాట చెప్తున్నారా, ఇప్పటికప్పటికి అంటారు మరి అందరి దేవతల పూజలు చేసి మన ఇంటి అవుతా మరి ఇంత లక్ష్మీదేవి మన కులవేలుపు మన లక్ష్మీదేవి పూజలు చేసిరా తమ్ముడా.
అన్న ఎంత మాట అన్నవే, దేవతల పూజలో వంగా ఇంటి వెలవెలుపు పూజ చేసినావా, మన ఇంటి మహాలక్ష్మి పూజ చేసినావా అన్నావు. అన్నా నువ్వు రమ్మనగానే దవద వచ్చి బండ్లు ఎక్కినాం కానీ ఇంటి లక్ష్మీదేవి పూజ మాకేమెరక, నువ్వు చెప్పపోతే మాకు తెలియపాయ్ అన్న, మాకేమెరక.
పనిలెక్కిల్లు కానీ తమ్ముడా. అందుకే అంటారు ఇంట్లో పెద్దలుంటే తెలవకున్నా తెలిసే పిల్లలకు తెలియపాలి. ఏ గుడికి వేనా, ఏ పండుగ చేసినా, ఏ దేవతల వరం పట్టినా, ఏ జాతర వేనా మొదలు ఇల్లు శుద్ధి పెట్టుకొని ఇంట్లో దేవతలకు పాలకాయ కొట్టి పాల మొదలు పెట్టాలి. తెలవకున్నా ఇంట్లో తెలిసిన పెద్దలుంటే తెలియచెప్పాలి. తమ్ముడా మీరు అడగపోతురి నాకు దోయపాయే, ఇంటి దేవతను మొక్కపోతురి, ఇంటి దేవత కుల దేవతను మొక్కంది మీరు అవతలి పోతే తమ్ముడా మీ కడుపు వండపాయే. మన ఇంటి విలవేలుపు లక్ష్మీదేవి పూజ కట్టుల్ని సంతానం కాకపోతే గప్పుడు సూతరా తమ్ముడా.
అందుకే వరవలే భార్య భర్తలురా ఆనాడు చూడు దేవి బాధ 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 బాలనాడు ఇద్దరు భార్య భర్తలు ఇంటికి చీలనాడు శుక్రవారం చక్కని గడియ రోజు చూడవయ్యా, ఆ తల్లి బాల నిమ్మవతి చూడవయ్యా. కడిపెడి కడిపెడి దానం వేసి ఆనాడు చూస్తున్న లక్ష్మీదేవి పూజలు చేద్దామని చాలా దారుణ కన్నే దారి కన్నే సన్నామయలు దారి కన్నే సన్నామయలు.
జాలదారణ గన్నే దలవారి గన్నే సన్నామేలు దలవారి గన్నే సన్నామేలు. అలలే అన్నాని గద్దాల తీరగడ్డేనా సన్నామేలు తీరగడ్డేనా సన్నామేలు. అలలే రాల పువ్వులాంటి రైగ తొడిగిందో సన్నామేలు రైగ తొడిగిందా సన్నామేలు. అలలలలలలల. ఆనాడు తడి విడతడి విడతాను చేసి ఇద్దరు భార్య భర్తలు లక్ష్మీదేవి ఫోటోల కాడికి వచ్చింది. ఆ లక్ష్మీదేవి ఫోటోల కాడ ఆర్థిక పూర్వం పిల్లల జ్యోతి ముట్టేందనా. భార్య భర్తలు చూడదేవి ఓరా దొరికితే మాకు సంతానం దొరకాలి, లేకపోతే మా ప్రాణమైన పర్వాలేదు. ఎందుకంటే ఇప్పటికప్పుడు చూసిన ఏ మానవుడైనా భూమి మీద అడవిల్ల పుడితే చెట్టు లెక్కనే, భూమి మీద చెట్టు పుడితే చెట్టుకు పూలు ఎలకాయలు ఏల పండ్లు వండాలి, పండ్లు ప్రజలకు తింటే చెట్టుకో విలువ అన్నారు. అదే ఆడజన్మ ఎత్తిన వాడకుంటే కొడుకుల బిడ్డల కంటే ఆడజన్మకు విలువ అన్నారు. అక్కలారా భూమి మీద మనిషి అయి పుడితే పందయి 10 ఏళ్ళు ఎందుకు బతకాల, నందయి 4 ఏళ్ళు బతికితే పేరు కీర్తన్నారు. కాకై కలకాలం ఎందుకు బతకాల, అంసై 4 6 ఏళ్ళు బతికితే పేరు కీర్తన్నారు. అనుకోని ఇద్దరు భార్య భర్తలు లక్ష్మీదేవి పూజలు చెయ్యమంటేనా ఎట్లా చేస్తున్నారు? వడ్లల్లింటి వన్నెల బొమ్మ అమ్మో మాయమ్మ, అవతలింటికి ఆడబిడ్డవే దేవి కాళికమ్మ. గల్గా వడ్లల్లింటి వన్నెల బొమ్మ అమ్మో మాయమ్మ, నువ్వు అవతలింటికి ఆడబిడ్డవే దేవి కాళికమ్మ. నువ్వు అవతలింటికి ఆడబిడ్డవే అమ్మో మాయమ్మ, నువ్వు మేదరింటికి మనవరాలివే దేవి కాళికమ్మ. నువ్వు మేదరింటికి మనవరాలివే అమ్మో మాయమ్మ, నువ్వు కమ్మరింటికి కాదకూడవే దేవి కాళికమ్మ. గది గది కమ్మరింటికి కాదకూడవే అమ్మో మాయమ్మ, నువ్వు తెనగొల్లింటికి పెద్దమ్మవే దేవి కాళికమ్మ. అరడే తెనగొల్లింట్లో పెద్దమ్మవే అమ్మో మాయమ్మ, మా కురువల్లింటికి మా కాలువే దేవి కాళికమ్మ. అరడే కురువల్లింటికి మా కాలువే అమ్మో మాయమ్మ, నువ్వు గొల్లల్లింటికి గంగదేవే దేవి కాళికమ్మ. అరడే కురువల్లింట్లో మా కాలువే అమ్మో మాయమ్మ, నువ్వు గొల్లల్లింటి గంగదేవే దేవి కాళికమ్మ.
అరే పువ్వెక్కు పెట్టినది అమ్మ మాయమ్మ, పూయల నిండా ఏమంటనా దేవి కాళికమ్మ. అరే అమ్మ జగదంబ కారమ్మ మమ్ము ఆదరించవే కాళికా. అరే అమ్మ జగదంబ కారమ్మ మమ్ము ఆదరించవే కాళికా.
నీ మొక్కుడు పాడవాలా? మనకే దేవుడుగా చూడు, దేవుడు దర్శనం అవుతాడు.
ఏడా ఏగా
శివుడు ఆ దేవుడు
స్వర్గాలు ఉన్న కోరల దేవుడు కనబడతాడు.
అవయ్యా లింగాడు కప్పు ఇది మొత్తం
కోరన్న
బరబర అలనాడు చూసినావా ఇప్పటికప్పటికన్నారు.
ఎవరన్నా గట్లా
సిద్ధము మీద భక్త చేపల మీద అన్నాడు చేస్తున్నావయ్యా. ఓ అవ్వలాలా ఇప్పటికప్పటికన్నారు.
ఏంటిదో
భగవంతుని పూజలేస్తే భగవంతుని దగ్గర పోతే భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతోటి జోడించి దండం పెట్టాలి. కానీ మా ఓడు పాడువాడా మొన్న గిట్టేనమ్మా మేము ఎక్కడ పోయినాము సిలుపూరు కాడా అలనాడు చూసినావా భగవంతుని దగ్గర పోయి వెంకటేశ్వర స్వామి కాడ పూజలు చేస్తాంటే ఈయన పోతంటే కొత్తకొండ కాడ 250 రూపాయల చెప్పులు కొన్నాడు.
వెంకటేశ్వర
ఆడికి పోయినాక అలనాడు కమాను కాడ ఇప్పి భగవంతుని పూజలు వేసుకొని వచ్చే వరకు వీని అందమైన చెప్పులు 250 రూపాయల చెప్పులు ఎవడో ఎత్తుకపోయిండే. 250 రూపాయల చెప్పులు పోతే వీడు ఉట్టిగా రావద్దా?
ఎందుకో
వీడు ఏం చేసిండు ఎవరైనా ఎవరియో 1500 బూట్లు పాటు కలుసుకున్నాడు.
నేను కూడా వద్దు వద్దు, నేనెందుకు ఊకుంటా? అవును
అరడే అమ్మ జగదమ్మ జానమ్మ మమ్ము ఆదరించవే కాళికా. అరడే భార్య అనే భర్తలమ్మ రామ రామ. అరడే పూజల వాళ్ళు ఎయ్యవటనాది మాయమ్మ. అరడే పూజలు కూడా ఎంత ఉన్నారు రామ రామ.
వైకుంఠంలా మరి ఆ మహావిష్ణువు అనగా నారాయణుడు. నారాయణుడు అంటే అప్పుడు చూడు ఆ విష్ణు భార్య లక్ష్మి, మరి లక్ష్మీదేవి మరి ఎంతైనా రుక్మిణి సత్యభామ, మరి ఎంతైనా కానీ ఒక 16 మంది గోపిక స్త్రీలు, మరి ఎంతో మంది ఒక లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అనగా మరి కృష్ణుడు పడవారి విష్ణై పుట్టి, విష్ణు పడవారి కృష్ణుడై పుట్టి 12 అవతారాల భగవంతుడు విష్ణుదేవుడు. అవో లక్ష్మీదేవి చూడు పాదసేవ చేస్తుంది. అవో పాదసేవ చేస్తంటే భగవంతుడి పాదాల కాడ పూలు ఎప్పుడు మరి ఇక్కడ నీల మరి నిమ్మావతి నీలశీలరాజు పోయి ఎత్తంటే భగవంతుడి పాదాల మీద పడుతున్నాయి.
గప్పుడు చూడు మరి ఇంత లక్ష్మీదేవి కళ్ళ చూసింది. అరే రే నాదా, మన భక్తులు ఎవరు, మరి నిన్ను కొట్టేటోళ్ళు ఎవరని అప్పుడు అరచేతుల పురవాన వరస లోకాలు చూస్తే ఇక్కడ కదా అక్కడ కదా మైనంపి నగర వీళ్ళ మైనంపి రాదు. మాయలమ్మి ఎంత తోడబుట్టకున్నా కన్న కొడుకులు ఎంత చూడ సాధినకు కన్న బిడ్డలకు మరి అప్పుడు చూడు ఆ బిడ్డను సాదుకున్నాడు. ఏడుగురు కొడుకుల సంతానం ఏమంటే సంతానం ఒక మరి కన్న కొడుకులు నేను మాయలమ్మి మాటని ఎన్నో బాధలు పెడితే పూజ పట్టిన లక్ష్మీదేవి మన ఇంటి వెలవేలుపు మన పోయే ఎత్తళ్ళు బామా వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు కడదేరి బియ్యముగా వాళ్ళు వాళ్ళకు మరి వరాన్ని ఓడిగట్టి రమ్మన్నాడు. బామా లక్ష్మీదేవి
ఓ లక్ష్మీదేవి బయలు వెళ్ళినా తల్లి కూడా వారి వస్తా ఉన్నారమ్మా. అవతారం నేను చేస్తున్నా ఆదివార శక్తి చూడవా అమ్మవారు లక్ష్మీదేవిరా ఏడుకల రానవచ్చా భర్త బెడికి రానవచ్చనా నాదా విష్ణునారాయణమూర్తి.
ఏమిటి బాలమని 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 అయ్యయ్య నాదుడు అయ్యయ్య నాదుడు ప్రాణనాథుడా అయ్యయ్య నాదుడు. ఇక చెప్పేటి మాటలు ఊసమని పెట్టవా, చెప్పేటి మాటలు బామా ఇట్రా. ఎవలో నీ భక్తులు నా భక్తులు పోయి ఎత్తాను, వాళ్ళ కష్టాలు ఎంత కడదరిపాలే. మైనంపి రాదు మాయలమ్మి తోడబుట్టిన తమ్ముడు నిలసేన రాదు. వాళ్ళకి ఏమాపద వచ్చిందో పోతావా
వాళ్ళకి ఏం కట్టం వచ్చిందో అక్కడేసిన పువ్వులు ఇక్కడ వైకుంఠంలో పడతాయి.
పడతానే ఏందిరే
కానీ ఒక మాటనయ్యా, భక్తుల కష్టం వచ్చినప్పుడు మనమే కడతీర్చాలి.
కడదరిచాలి.
ఎందుకంటే మనం ఉన్నదే భక్తులు కాపాడడానికి.
అవును
వాళ్ళకి నిమ్మవతి నీలచరానికి వాళ్ళకి ఏం కష్టం వచ్చింది, ఏం బాధ వచ్చిందో నా పూజ చేస్తారు.
అవును అవును.
కొందరు నీ భక్తులు ఉంటారు, కొందరు నా భక్తులు ఉంటారు.
కొందరు నీ భక్తులు ఉంటారు, కొందరు నీ ఫ్యాన్స్ ఉంటారు, కొందరు నా ఫ్యాన్స్ ఉంటారు కదా.
కాబట్టి నా ఉంటారు. కాబట్టి అయ్యా నేను పోతానా?
పోతావా ఇట్రా నిమ్మలంగా పో.
ఎందుకు
ఆగమాగం ఇట్ట పోయే మొన్న కట్టినాక నెల రోజుల కింద కవలపురం పోయినట్టు నెల రోజుల కింద కవలపురం కథ పోతున్నావా.
అదనా?
పరకాల అవతల జగ్గయ్యపేట మీ గొల్లుల కథ పోతాను. ఇక వానలు బాగా కొడతానే. ఇక పోతా అంటే పొద్దుగలకు 25 రాళ్ళని ఫోన్ చేయగానే పోతాంటే పోతాంటే పరకాల వరకు వాన ఎక్కువైంది. ఇక పొద్దుకి ఏం చేసిళ్ళు మేము పోతా అంటే ఆ కవలపురం కాడ ముసలవ చచ్చిపోతే మత్తట్లకి ఎత్తుకొచ్చిళ్ళు. ఇక మత్తట్ల కాలెత్తా అంటే ఇక పోంగ వానలేదు, పరకాల వరకు వాన బాగా కొడుతుంది. అన్న ఇక్కడంతా బురద అయింది, ఇక ఆంచెలంటే మరి పోలే ఎవరు కథ కాడికి వచ్చేటట్లేరు. ఇక 2000 భయాన కొట్టాక అటే చూసుకోవాలంటే ఇక వెనుకో మరి వస్తాను. పోంగ ముసల్దాన్ని ఎత్తుకొచ్చిళ్ళు. ఇక వాన బాగా కొట్టే వరకు ఆగ అంటు పెట్టిల్లు ఎక్కడ అక్కడ వేలు. ఇక సగం కాలింది, పోటీ మొదలు ఊళ్ళయి ముసలి దగ్గరికి వచ్చింది.
ఇక సగంగానే ముసలి కాటం దగ్గరకు వచ్చి కాటం ముసలికి ఇచ్చినావు.
దగ్గర గుంజుకొచ్చింది అలా.
మొత్తం దగ్గర గుంజుకొచ్చింది ముసలి.
కూర్చున్నాడు కట్నంలా.
సగం కాలే పొట్టి మొదలు కూలి సగం కాలేదు ముసలి కట్నం సప్పున తల్లారింది.
చాలా ఎట్లా కాటం ముసలికి ఇట్టున్నాయి.
ఎట్లనే
అవని బంద్.
నీ అవ్వయ్య వార్రో పార్రో అని అటో హుర్రు కత్తులు కాదు ఇంకా అయితే మనుషులు అమ్మ తోడు నువ్వు ఆ ముసలి నువ్వే పెద్ద దయ్యమో నువ్వే పెద్దవా.
వారం రోజుల దాకా మేము మడతలం కాకపోతే కళ్ళు మూస్తే అదే ముసలి కనబడుతుంది, కళ్ళు తెరిస్తే ముసలి కనబడుతుంది.